జూబ్లీ హిల్స్లో జరుగుతున్నటువంటి ఉప ఎన్నిక కాంగ్రెస్ పార్టీ పడుతున్నటువంటి బాధలు చూస్తే ఆ పార్టీకి జూబ్లీ హిల్స్లో ఏ రకంగా ప్రజలు గుణపాఠం చెప్తా చెప్పబోతా ఉన్నారో ఇప్పటికే స్పష్టమైంది. అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలైంది, ఏ రోజు కూడా మంత్రివర్గం గురించి గుర్తుకు రాలేదు. కానీ జూబ్లీ హిల్స్లో ఓటమి పాలవుతున్నామని తెలిసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎవరికో మంత్రి పదవులు ఇస్తే ఏదో జరిగిపోతున్నదని జరిగిపోతుందని కలలు కానీ నిన్న మంత్రివర్గ ప్రమాణ స్వీకారం చేయించింది కూడా మనం చూసాం. కాంగ్రెస్ పార్టీ మాట్లాడేటటువంటి మాటలు ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితులు లేరు. ఏ మాటలైతే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల కన్నా ముందు మాట్లాడిందో కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు, అవే మాటలు ఈరోజు జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలు కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఉన్నటువంటి సమాజంలో ప్రజలంతా కూడా చైతన్యవంతులు. సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు రాష్ట్ర రాజకీయాల్ని, దేశ రాజకీయాల్ని ప్రజలు ప్రశ్నిస్తారు. జూబ్లీ హిల్స్ ప్రజలంతా కూడా ఈరోజు విసిపోతా ఉన్నారు. ఈరోజు మాట్లాడుతున్నటువంటి మాటలే కదా కాంగ్రెస్ వాళ్ళు రెండేళ్ల కింద మాట్లాడిండ్రు, ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదు. కానీ ఈరోజు అవకాశం ఇస్తే అమలు చేస్తామని అంటారు. ఈ రాష్ట్రాన్ని పరిపాలించే అవకాశం ఇచ్చినాం కదా కాంగ్రెస్ పార్టీకి, రెండేళ్లలో ఎందుకు చేయలేకపోయినరు అని జూబ్లీ హిల్స్ ప్రజలు ఈరోజు మాట్లాడుతున్నారు. మరి అదేవిధంగా ఇంకో పార్టీ టీఆర్ఎస్ పార్టీ, మా అభ్యర్థికి అవకాశం ఇవ్వండి, మీకు అండగా ఉంటామంటారు. అంటే పదేళ్ళు అండగా ఉండలేదు. పదేళ్ళు పాలి ఈ రాష్ట్రాన్ని పాలించిన టీఆర్ఎస్ పార్టీ ఆ రోజులలో జూబ్లీ హిల్స్ ప్రాంత ప్రజల కష్టాలు పట్టించుకోలేదు. కానీ ఈ రోజు టీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తే మీ కష్టాలన్నీ దూరం చేస్తామని టీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతుంది. అంటే పదేళ్ళు పాలించినోడు అవకాశం ఇస్తే మీ కష్టాన్ని దూరం చేస్తామంటాడు. రెండేళ్ళు అధికారంలో ఉంటున్నటువంటి పార్టీ అవకాశం ఇస్తే మీ కష్టాల్ని దూరం చేస్తాం, అభివృద్ధి చేస్తామంటారు. అంటే పదేళ్ళు వాళ్ళు, రెండేళ్ళు వీళ్ళు ఏమి చెయ్యలేదు. కాబట్టి ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రజలు భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి గెలిపించాలని, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని సమర్థించాలని ఒక నిర్ణయానికి వచ్చారు. తప్పకుండా పదకొండవ తారీఖు నాడు నిండు మనసుతో జూబ్లీ హిల్స్ ప్రాంత ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించబోతున్నారు.